ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Janasena పార్టీలో కోవర్ట్లు ఉన్నారా? కోవర్ట్లని ఏరివేసే పనిని అధినేత మొదలుపెట్టారా? అసలు ఈ కోవర్ట్ల చర్చ ఎక్కడ మొదలైంది? జనసేన పార్టీ గతంలో జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని అభ్యర్థుల ప్రకటన తర్వాత రకరకాల సందర్భాల్లో ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులే టికెట్లు పొందినటువంటి అభ్యర్థులపైన ఈ కోవర్ట్ ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా అంతర్గతంగా జరిపినటువంటి సర్వేల ప్రకారం నాయకుల గెలుపు పైన వచ్చినటువంటి అంచనాల ఆధారంగా జనసేన పార్టీ అభ్యర్థుల మార్పు పైన ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలో చూస్తే అవనిగడ్డ అసెంబ్లీ సీటు ఎవరికి ఇవ్వాలి అనేటువంటి అంశం పైన ఆల్రెడీ పార్టీలో బలంగా ఉన్నటువంటి నాయకులు బండిరెడ్డి రామకృష్ణ, బండి రామకృష్ణ, అలానే వ్యాపారవేత్తగా పార్టీకి అండగా నిలవాలని ప్రయత్నిస్తున్నటువంటి వికృతి శ్రీనివాస్, గత ఎన్నికల్లో అవనిగడ్డ నుంచి పోటీ చేసినటువంటి ముత్తంశెట్టి కృష్ణారావు, ఇలాంటి వారందరినీ పరిశీలించిన తర్వాత గెలవాలంటే పక్క పార్టీ నుంచి నేతను తెచ్చుకోవాల్సిందనేటువంటి కన్క్లూజన్ జనసేన పార్టీ అధినేతకి వచ్చినటువంటి పరిస్థితి. అదే తరహాలో ఇప్పుడు రైల్వే కోడూరు నియోజకవర్గ అభ్యర్థిని మార్చడం కూడా సంచలనాత్మకంగా మారుతుంది. అసలు ఏం జరిగింది ఈ రెండు నియోజకవర్గాల విషయంలో? జనసేన పార్టీ అధినేత, జనసేన పార్టీ అధిష్టానం వైఖరి ఎందుకు భిన్నంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది? దీన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. జనసేన పార్టీ ఈరోజు ఆసక్తికరమైనటువంటి రెండు ప్రకటనలు చేసింది. అందులో ఒకటి, కొత్తగా రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థి మార్పు అనేది అయితే దానికంటే ముందర తీసుకున్నటువంటి నిర్ణయం మండలి బుద్ధప్రసాద్కి అవనిగడ్డ సీటు కేటాయిస్తూ చేసినటువంటి ప్రకటన. ఈ ప్రకటన తర్వాత అంతర్గతంగా చాలా చర్చ జరిగినటువంటి పరిస్థితి ఉంది పార్టీలో. అలానే ఈ ప్రకటనలోనే మొదటిసారిగా ఒక లీడ్ కూడా జనసేన పార్టీ ఇచ్చేసింది. ఏంటంటే, అవనిగడ్డ అసెంబ్లీ జనసేన అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ అనేటువంటి హెడ్డింగ్ పెట్టి రైల్వే కోడూరు అభ్యర్థి మార్పుపై సమాలోచనలు. ఈ హింట్ ఇవ్వడం అనేది పార్టీలో ఒక రోజంతా దుమారం రేపినటువంటి పరిస్థితి. అలానే ఈ అభ్యర్థి ప్రకటనని చేస్తూనే అవనిగడ్డ శాసనసభ స్థానం నుంచి జనసేన పార్టీ అభ్యర్థిగా శ్రీ మండలి బుద్ధప్రసాద్ పేరును పార్టీ అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు ఖరారు చేశారు. pawan kalyan గారు ముఖ్య నేతలతో దీనిపైన చర్చించారు. తదుపరి బుద్ధప్రసాద్ గారి అభ్యర్థిత్వానికి ఆమోదం తెలిపారు. పాలకొండ అసెంబ్లీ స్థానానికి సంబంధించి అభ్యర్థి పేరుపై 2 రోజుల్లో నిర్ణయాన్ని ప్రకటిస్తారు. అభ్యర్థిగా ఎవరు ఉండాలనే అంశం పైన అభిప్రాయ సేకరణ చేస్తూ పార్టీ నేతలతో చర్చిస్తున్నారు. అంటే పార్టీలో ఉన్నటువంటి నాయకుల అభిప్రాయానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. అలానే గెలిచే వాళ్ళని సెలెక్ట్ చేశారు. అలానే రైల్వే కోడూరు స్థానానికి ఇప్పటికీ శ్రీ యనమల భాస్కర్రావు పేరును ప్రకటించారు. ఈయన అభ్యర్థిత్వంపై సర్వేల్లో సానుకూలత రాలేదు. మిత్రపక్షమైన తెలుగుదేశం వైపు నుంచి కూడా అనుకూలత లేకపోవడంతో లోతుగా అధ్యయనం చేస్తున్నారు. ఇక్కడ అభ్యర్థిని మార్చాలని నాయకులు తమ అభిప్రాయాలను తెలియజేశారు. కొద్ది గంటల్లో రైల్వే కోడూరు స్థానం అభ్యర్థి మార్పు నిర్ణయం తీసుకుంటారని ఈ ప్రకటన చేశారు. అంటే ఒక కొద్ది సమయంలో తీసుకునేటువంటి నిర్ణయాన్ని ముందుగానే హింట్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అయితే జనసేన పార్టీ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి. ఆ క్రమంలోనే అభ్యర్థి ప్రకటన మార్పు పైన ఒక హింట్ ఇచ్చారు ఇందులో. తర్వాత కొద్ది గంటల తర్వాత రైల్వే కోడూరు అభ్యర్థిగా అరవ శ్రీధర్ పేరుని ఖరారు చేస్తూ మరొక ప్రకటన జనసేన పార్టీ రిలీజ్ చేసింది. సార్వత్రిక ఎన్నికల్లో రైల్వే కోడూరు శాసనసభ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థిగా జనసేన అభ్యర్థిగా శ్రీ అరవ శ్రీధర్ పేరుని పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఖరారు చేశారు. తొలుత యనమల భాస్కర్ రావు పేరు ప్రకటించడమైనది. క్షేత్రస్థాయి నుంచి వచ్చిన నివేదికలు, జిల్లా నాయకుల అభిప్రాయాలు, పార్టీ అధ్యక్షులు ముఖ్య నాయకుల్ని పరిశీలించారు. ఈ స్థానంలో అభ్యర్థిని మార్చాలని నిర్ణయించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురంలో శ్రీ pawan kalyan గారు ఉన్న సమయంలోనే రైల్వే కోడూరు నియోజకవర్గ జనసేన తెలుగుదేశం నేతలు కలిసి అక్కడి పరిస్థితిని వివరించారు. ఈ క్రమంలో రైల్వే కోడూరు స్థానం జనసేన అభ్యర్థిగా శ్రీ అరవ శ్రీధర్ పేరుని ఖరారు చేశారు. ఇది జనసేన పార్టీ జనసేన అధ్యక్షులకి రాజకీయ కార్యదర్శిగా ఉన్నటువంటి హరిప్రసాద్ గారి పేరు మీద రిలీజ్ చేసినటువంటి నోటు. అది ఈ నిర్ణయం ఒకటి ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం అసలు రైల్వే కోడూరు నియోజకవర్గ స్థితిగతులు ఏంటి, ఎందుకు ఈ నియోజకవర్గాన్ని జనసేన పార్టీ పొత్తులో భాగంగా తీసుకుంది, అలానే ఎందుకు ఇలా అభ్యర్థుల మార్పు అనేటువంటి అంశానికి బీజం వేసింది, ఈ అంశాన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రైల్వే కోడూరు హిస్టరీ చూస్తే గత 4 ఎన్నికల్లో ఇది పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టున్నటువంటి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గాన్ని జనసేన పార్టీ పొత్తులో భాగంగా తీసుకుంది. ఎందుకంటే 2004 నుంచి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి పరిస్థితి లేదు. అంటే 20 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలుపు ముఖం చూడలేదు. అలాంటి నియోజకవర్గాన్ని జనసేన పార్టీ ఎంచుకుంది. అలానే 2009 ఎలక్షన్స్లో చూస్తే కనుక ఇక్కడ సామినేని సరస్వతి ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేశారు. 18% ఓటింగ్ దక్కించుకున్నారు. 22,000 ఓట్లు పైగా, 22,000 పైగా ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. సో అలా చూస్తే ఒకవేళ జనసేన పార్టీకి పట్టున్నటువంటి నియోజకవర్గంగా, అంటే సామాజిక వర్గ పరంగా కలిసి వచ్చేటువంటి నియోజకవర్గంగా ఈ నియోజకవర్గాన్ని పరిశీలించి ఉండొచ్చు. 2014లో జరిగినటువంటి లెక్కను చూస్తే కొరముట్ల శ్రీనివాసులు అక్కడి నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ తెలుగుదేశం పార్టీ 2014లో కూటమి అభ్యర్థి కూడా 2000 ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి. సుమారు 1972 ఓట్ల తేడాతో ఇక్కడ రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఓటమి పాలారు. అంటే స్వల్ప మార్జిన్తో ఓడిపోయినటువంటి పరిస్థితి. ఇక 2019 లెక్కలు ఒకసారి మనం చూస్తే కనుక వైఎస్ఆర్సీపీ 34,879 ఓట్ల తేడాతో గెలిచినటువంటి పరిస్థితి. జనసేన పార్టీ విడిగా పోటీ చేసింది. బోనాస్ వెంకట సుబ్బయ్య ఇక్కడ కంటెస్ట్ చేశారు. 9,964 ఓట్లు, అంటే 7% ఓట్లు మాత్రమే దక్కించుకున్నటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి 31% ఓట్లు దక్కించుకున్నారు, 43,000 పైచిలుకు ఓట్లు దక్కించుకున్నా కానీ ఓటమి పాలైనటువంటి పరిస్థితి. సో ఇక్కడ సాధారణంగా ఇక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్ ఏంటంటే స్థానికంగా బలిజ సామాజిక వర్గానికి మంచి పట్టున్నటువంటి నియోజకవర్గం ఇది. కాబట్టి బలిజ అభ్యర్థిని పెడితే కలిసి వస్తుందనేటువంటి అంచనా వేసుకోవడం, ఆ కోణంలోనే రాయలసీమలో తన ఎగ్జిస్టెన్స్ కోసం జనసేన పార్టీ కొన్ని నియోజకవర్గాలను ఎంచుకుంది. అందులో భాగంగా రైల్వే కోడూరుని కూడా తీసుకుంది. ఈ క్రమంలో ఇక్కడ ఇద్దరు అభ్యర్థిత్వాలను పరిశీలించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత అభ్యర్థిగా యనమల భాస్కర్ రావును ప్రకటించారు. ఆయన టాటా కన్సల్టెన్సీలో ఒక అత్యున్నత స్థానంలో పనిచేస్తున్నటువంటి PhD doctorate పొందినటువంటి స్కాలర్ ఆయన. ఆ వ్యక్తికి మొదట టికెట్ అనౌన్స్ చేశారు. అయితే స్థానికంగా వచ్చినటువంటి వ్యతిరేకత ప్రధానమైనటువంటి కారణం ఈయనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబంతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయనేటువంటి అభిప్రాయం. అలానే ఆయన శిష్యుడిగా ఈయన ఎప్పటికైనా కానీ పార్టీ సమాచారాన్ని బయటికి లీక్ చేసే అవకాశం ఉంది, కోవర్ట్గా వ్యవహరిస్తారనేటువంటి ఆరోపణలు ప్రత్యర్థి వర్గం చేసినటువంటి పరిస్థితి. వీటన్నిటినీ పరిశీలించిన తర్వాత ఫైనల్గా అభ్యర్థి మార్చాలనేటువంటి కన్క్లూజన్కి pawan kalyan వచ్చారు. అదే క్రమంలో కొత్తగా అభ్యర్థిగా అరవ శ్రీధర్ని ప్రకటించారు. అరవ శ్రీధర్ కూడా కేవలం 3 రోజుల క్రితం పిఠాపురంలో జనసేన పార్టీలో చేరినటువంటి నాయకుడు. అలానే తెలుగుదేశం నుంచి ఇతర పార్టీ అంటే బీజేపీ నుంచి కూడా ఇక్కడ సమర్థన లభించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఆలోచనతోనే pawan kalyan ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. అదే క్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఇంకా క్యాంపెయిన్ స్టార్ట్ చేయనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడే అభ్యర్థిని మార్చడం శ్రేయస్కరం అనేటువంటి సంకేతాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే రైల్వే కోడూరు నియోజకవర్గ అభ్యర్థిని మార్చాలనేటువంటి నిర్ణయాన్ని pawan kalyan తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరొక రెండు విషయాలు కనుక మనం పరిశీలించి చూస్తే ఇక్కడ అభ్యర్థి మార్పు ఒకే నియోజకవర్గంతో ఆగిపోతుందా లేదా మరికొన్ని చోట్ల కూడా జరిగేటువంటి అవకాశం ఉందా అనేటువంటి చర్చని లేవదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రైల్వే కోడూరుతో పాటు పోలవరం నియోజకవర్గం విషయంలో కూడా ఇదే తరహా చర్చ నడుస్తున్నటువంటి వాతావరణం ఉంది జనసేన పార్టీలో. అక్కడ అభ్యర్థిని మార్చేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడే కాదు, అది చూడాలి. ఎందుకంటే తిరుపతి నియోజకవర్గం విషయంలో కూడా ఇప్పటికీ సమన్వయ లోపం అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అనేటువంటి ఆరోపణ జనసేన పార్టీ శ్రేణుల నుంచే వినిపిస్తుంది. సో ఈ నియోజకవర్గాలపైన ఇప్పుడు జనసేన పార్టీ అధినేత ఫోకస్ పెడుతున్నట్టుగా తెలుస్తుంది. మరికొన్ని నియోజకవర్గాలు కూడా ఈ జాబితాలో ఉన్నట్టు తెలుస్తుంది. కనీసం 3 నుంచి 4 నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు, బలమైనటువంటి అభ్యర్థుల్ని ఎంచుకోవడం. ఎందుకంటే ప్రచారం విషయంలో కూడా జోష్ కనిపించడం లేదు. ఈ తరహాలో వెళితే కనుక pawan kalyan చెప్పినటువంటి 100కి 100% రిజల్ట్ సాధించడం అసాధ్యం అనేటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ చేరుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే అభ్యర్థుల మార్పు పైన కూడా ఫోకస్ పెట్టారు. ప్రచారానికి వెళ్ళేటువంటి క్రమంలో ఈ మార్పులు, ఈ అన్ని సర్దుబాట్లు దిద్దుబాట్లు చేసుకుని వెళ్ళడం ద్వారానే పార్టీని గెలిపించడానికి అవకాశం ఉంటుందనేటువంటి అంచనా వేస్తున్నారు. ఇప్పటికీ జనసేన పార్టీ అంచనా ప్రకారం చూస్తే కనుక మొత్తం 20 సీట్లకి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన జరిగింది. కేవలం పాలకొండ నియోజకవర్గ అభ్యర్థినే ఇంకా అధికారికంగా ప్రకటించాల్సినటువంటి అంశం ఉంది. అంటే ఈ 20 నియోజకవర్గాల్లో 50% నియోజకవర్గాల్లో జనసేన పార్టీ గట్టి ఉత్సాహంతో పనిచేస్తుంది, ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అనేటువంటి నమ్మకం ఉందనేటువంటి రిపోర్ట్స్ పార్టీకి వస్తున్నట్టుగా తెలుస్తుంది. మిగతా 10 నియోజకవర్గాలపైన మళ్ళీ ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అలానే ఆ నియోజకవర్గాల్లో ప్రచార సరళిని, ప్రచార తీరుని కూడా డిసైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది అనేది అక్కడ ఉన్నటువంటి పార్టీకి అందుతున్నటువంటి నివేదికల ఆధారంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. అంటే 10:10 ఈక్వేషన్ ఇప్పుడు నడుస్తుంది. ఖచ్చితంగా దీన్ని 100కు 100% తీసుకెళ్లాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేయాలనేటువంటి పిలుపుని pawan kalyan ఇవ్వబోతున్నారు. ఆయన అనారోగ్యం పాలైనటువంటి నేపథ్యంలో 2-3 రోజుల్లో కోలుకున్న తర్వాత మరొకసారి కార్యక్షేత్రంలోకి వెళ్తారు. ఈ లోపు ఈ వ్యవహారాలన్నీ కూడా సెట్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో pawan kalyan ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మార్పులు చేర్పులకి సంబంధించి తొలి అంకంగా రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని పరిగణిస్తే మరొక 2-3 నియోజకవర్గాల్లో ఈ మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఇక వేచి చూడాలి, ప్రచార వ్యూహాన్ని janasena అధినేత ఎలా డిజైన్ చేస్తారో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.